Hi, welcome back to our channel. మన తెలంగాణలో అతి పెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయమే ఈ స్వర్ణగిరి దేవాలయం. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు. March sixth two thousand twenty ఫోర్లో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. టెంపుల్ ఓపెన్ అయినప్పటి నుండి కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. మేము కూడా ఈ టెంపుల్ని చూడడానికి వచ్చేసాము. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వీడియోలు చూసి ఎప్పుడు స్వర్ణగిరికి వెళ్తామా అని వెయిట్ చేసాము. తీరా ఈ రోజుకి కుదిరింది. అందరం కలిసి వెళ్ళాము. మేము వెళ్ళింది సండే రోజు. చాలా క్రౌడ్ ఉండే. ఎన్ని అవర్స్ పడుతుందో దర్శనానికి అని ఫస్ట్ భయం వేసింది అంతమందిని చూసేసరికి. ఫొటోస్లో, వీడియోస్లో చూసిన దానికన్నా బయట ఇంకా చాలా బాగుంది టెంపుల్. టెంపుల్ లోపలికి వెళ్ళే దారి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో గేట్లు. మేము ఎంట్రీ దగ్గరే ఆటో దిగి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాము. కార్ తీసుకొచ్చిన వాళ్ళు లోపల పార్కింగ్ ప్లేస్ ఉంది, సో అందుకనే లోపల వరకు తీసుకెళ్తుండ్రు. మేము మార్నింగ్ నైన్ కల్లా స్టార్ట్ అయ్యాము స్వర్ణగిరికి. రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ అలా అయ్యింది. ఆ రోజు చాలా ఎండగా ఉండే. ఇక్కడ నుండి ఒక వన్ కిలోమీటర్ అలా లోపలికి వెళ్ళాలి. మేము వెళ్తున్నప్పటికీ కొందరు దర్శనం కూడా అయిపోయి రిటర్న్ వెళ్తున్నారు. మీకు వీలైనంత వరకు వీకెండ్స్లో మాత్రం వెళ్ళకుండా వేరే డేస్లో ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది ఆ రోజు, అందుకే చెప్తున్నాను. చూడండి, టెంపుల్ ఇక్కడ నుండి కనిపిస్తుంది. బయట నుండే ఇంత బాగుంది అసలు టెంపుల్, ఇంకా లోపల ఇంకెంత బాగుంటుంది కదా. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఒక్కసారి వెనకాల చూడండి ఎన్ని కార్లు లైన్లో ఉన్నాయో. వా అవి చూస్తూ ఉంటే నడుచుకుంటూ వెళ్తుందే బెటర్ అనిపించింది మాకైతే. ఇంకా టెంపుల్ గురించి మాట్లాడుకుంటే ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు సెవెన్ ఇయర్స్ పట్టింది. గుడిలో అడుగు పెట్టగానే స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి చూడండి. టెంపుల్కి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని టెంపుల్కి వెళ్ళాలి. అక్కడ ట్యాప్స్ ఉంటాయి. ఇది మొత్తం లోపలికి వెళ్ళే దారిలో ఉంటుంది. చాలా బాగుంది కదా టెంపుల్. ఇక్కడ నుండి వన్ నాట్ ఎయిట్ మెట్లు ఉంటాయి గర్భగుడిలోకి వెళ్ళడానికి. అడుగడుగున స్వామివారి నామాలు స్మరించే విధంగా అక్కడ స్వామివారి నామాలు రాసి ఉంటాయి. అలాగే స్వామివారి దశావతారాలు ఈ మెట్ల మార్గంలో విగ్రహాలు పాలరాతితో చెక్కారు. మెట్ల మార్గం దాటగానే మనకి ఇలా ఉంటుంది. గర్భగుడిలోకి ప్రవేశించే ముందు ఒక్కసారి ఆ గోపురాన్ని గమనిస్తే మనకి భాగవతం మొత్తం మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది చూడండి.
ఈ ఆలయానికి ఇంకొక ప్రత్యేకత హనుమాన్ విగ్రహం. ఒక వంద ఇరవై అడుగుల ఏకశిల విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఈ విగ్రహాన్ని చెక్కడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టిందంట. అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ భంగిమలో హనుమంతుడు కనిపించడు. చిన్నపిల్లలు హ్యాపీగా ఉన్నప్పుడు ఎలా ఉంటారో ఈ విగ్రహాన్ని అలా చెక్కారు. ఈ విగ్రహం పక్కనే పదిహేడు వందల కేజీల జయగంట ఇక్కడ ఉంది. ఒకసారి మోగిస్తే మూడు నిమిషాల వరకు దాని తరంగాలు ప్రతిధ్వనిస్తాయంట.
అక్కడ అంతమందిని చూసేసరికి చాలా టైం పడుతుందని అయితే అనిపించింది. అందుకనేసి పక్కకైతే వచ్చేసాము. కొన్ని పిక్స్ దిగాము, మీతో షేర్ చేస్తాను చూడండి.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇన్స్టాలో యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు కదా, అక్కడికి వెళ్తున్నాము.
చాలా ఎండగా ఉండే, కింద మొత్తం వైట్ పెయింట్ వేశారు కాబట్టి అందరూ అలాగే నడుచుకుంటూ వెళ్ళారు దానిపై నుండి.
ఇక్కడ నుండి మెట్లు దిగి రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్తేనేమో పైనకి వెళ్ళొచ్చు, పైనుండి ఇంకా చాలా బాగుంటుంది వ్యూ. ఈ టెంపుల్కి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ప్రపంచంలోనే రెండవ జలనారాయణుడు విగ్రహం ఇక్కడ ఉంది. స్వామివారు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది ఈ విగ్రహం. నేపాల్ తర్వాత ఇక్కడే ఈ విగ్రహం కొలువుదీరడం మన అదృష్టమే అని చెప్పుకోవాలి. ఈ విగ్రహం బరువు రెండు వేల ఐదు వందల కేజీలు ఉంటుందంట. చూడండి, చుట్టూరు వాటర్ ఉంటాయి, పైనుండి ఇలా కనిపిస్తుంది. ఇది మొత్తం వెనకాల సైడు. ఈ టెంపుల్ మొత్తం ఇరవై రెండు ఎకరాలలో కట్టారంట. అంత పెద్ద ప్లేస్ ఉంది. చూడండి, మేఘాలు ఎంత దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుందో కదా. పైనుండి చాలా బాగుండే వ్యూ, అసలు అక్కడనే ఉండిపోవాలనిపించింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్, మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. Bye.